This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ఒక కాంట్రాక్టర్ రైల్వేకి పనిచేస్తున్న క్రమంలో ఈ భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఎట్లొచ్చింది, అన్ని భాషలు ఎలా నేర్చుకున్నారు అనేది Indian railway contractor Bairu Srinivas Goud గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా బాబాయ్ ఫ్రెండ్ ఒక అతను ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసి ఒక సినిమా తీస్తున్నాడు. అతను అక్కడ ఆఫీస్ అంతా ఉంటే ఆయన లెటర్ ఇస్తే నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అక్కడ తర్వాత అక్కడ మద్రాసు దూరదర్శన్లో చేశాను. ఆయన దూరదర్శన్లో ప్రొడ్యూసర్ పరిచయం అయ్యారు. తరంగిణి ప్రోగ్రామ్స్ అని మంత్లీ ఒకటి తెలుగు వాళ్ళ కోసం ఒకటి మద్రాసు దూరదర్శన్లో అయ్యేది. అక్కడ చేసిన తర్వాత ఒక 2 నెలలకి సినిమా ఫీల్డ్ టచ్ అయింది. తర్వాత నాకు ఇందులో ప్రొడక్షన్ మేనేజర్, యాక్చువల్గా కెమెరామెన్గా చేద్దామనుకున్నాను, కానీ అవకాశం దొరకలేదు. నేను ప్రొడక్షన్ మేనేజర్గా 2 చిత్రాలు తీసి నేను 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో చేశాను. అక్కడ రోడ్ పర్మిషను, షూటింగ్ తీయాలంటే ఒక గుళ్ళో కోయిల్లో తీయాలన్నా పర్మిషను, ప్రతి దానికి అన్ని ప్రొడక్షన్ మేనేజర్ చేసి పెట్టాలి ప్రొడ్యూసర్. అప్పుడు నేను భాష రాకపోతే ఎలా చేయగలను? కాబట్టి ఆ కసి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్నాను. అది నాకు 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి నాకు ఉపయోగపడుతుంది. అక్కడ ఉన్నప్పుడే నేను తమిళ్ నేర్చుకున్నాను. అది ఇప్పుడు 1986లో 87లో నేను నేర్చుకున్న తమిళ్ ఇప్పుడు నాకు సదరన్ రైల్వేలో నేను కాంట్రాక్టర్గా ఇబ్బంది పడకుండా చేసుకోవచ్చు, భాష తెలుసు కాబట్టి. అట్లా అంతటా తిరుగుతున్నాం కాబట్టి కర్ణాటక వెళ్తాము, కన్నడం నేర్చుకోవాలి తప్పదు. తమిళనాడు వెళ్తే తమిళ్ నేర్చుకోవాలి, మహారాష్ట్ర వెళ్తే హిందీ సరిపోతుంది. ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రలో తిరుగుతాం కదండి 22 సంవత్సరాల నుంచి అట్లా వచ్చేస్తుంది.